ఈ కోడూరు.
తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో దొంగల బీభత్సం, వరుసగా చోరీలు, ఏకంగా ఏటీఎంలే ఖాళీ. గుర్తు తెలియని దుండగులు ఏటీఎంలో చొరబడి భారీగా నగదు దోచుకెళ్లారు. అర్ధరాత్రి సమయంలో ఏటీఎంలోకి వెళ్లి సీసీ కెమెరాల్లో కనిపించకుండా వాటిపై నల్ల రంగు స్ప్రే చేసి ఆధారాలు లేకుండా తప్పించుకున్నారు.
ఎవరికైతే మరి కోటా రైస్ ఇవ్వలేదో, అంటే వేలు పడని కారణంగా కోటా అందలేదో వాళ్ళు బుజ్జిగారి షాప్ దగ్గరికి వచ్చినట్టయితే కనుక మరి ఆ కోటా వేయమనేది అవకాశం ఉంటుంది.
మరోచోట ఏటీఎంలోకి చొరబడేందుకు యత్నించి విఫలమయ్యారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే సో తెలంగాణలో మనకి శంషాబాద్, హైదరాబాద్కి సంబంధించిన శంషాబాద్ దగ్గరలో ఏదైతే జరిగిందనమాట.
వాస్తవంగా అయితే కనుక మరి ఇంత సమయాతీతంలో మేము ఇవ్వడం అనేది మాకు ఇబ్బందిగా ఉంటుంది.
ముఖ్యంగా ఏటీఎంలో 21 లక్షలు అయితే ఉన్నాయి.
అలా అని చెప్పి ఎండలో మీరు రాలేరు కనుక మేము కొద్దిగా చల్లబడిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టామండి.
ఈ 61 లక్షల్లో దాదాపు ఇక్కడ 1.59 లక్షలు అయితే గుర్తు తెలియని వ్యక్తులు అయితే ఇద్దరైతే ముసుగేసుకుని వచ్చి తీసుకెళ్లారన్నమాట మొదట. తర్వాత మిగిలిన డబ్బులు కూడా తీసుకెళ్ళడం అయితే జరిగింది.
కొద్దిగా శ్రమనుకోకుండా బుజ్జిగారి కొట్టు దగ్గరికి వచ్చినట్లయితే కనుక ఎవరికైతే వేలిముద్ర పడక బియ్యం అందుబాటులో రాలేదు వాళ్ళు వచ్చి మరి కోట తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పోలీసులకు సమాచారం అయితే అందించారు. శంషాబాద్ పట్టణంలో అయితే జరిగిందనమాట. శంషాబాద్ పట్టణంలో ఆర్టీఐఏ పోలీస్ స్టేషన్కు కోత వేటు దూరంలో ఉన్న ఏటీఎంలోనూ కూడా చోరీకి అయితే దుండగులు యత్నించి విఫలమయ్యారు. సో ఈ విధంగా ఇక్కడ ఉన్న ఎస్బీఐ ఏటీఎంలో నగదు దోచేందుకు దొంగలు ప్రయత్నించినప్పుడు పోలీసులు గుర్తించారు.
ఇట్లు గ్రామ రెవెన్యూ అధికారి, కోడూరు.
కానీ ఎలాంటి నగదు చోరీకి అయితే గుర్తు కాలేదు, సో గురవ్వలేదు. సో ఏది ఏమైనా దొంగలు అయితే రెచ్చిపోతున్నారన్నమాట. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.